భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల మండలం కొత్తూరు గుట్టబోరు గ్రామంలోని యాభై కుటుంబాలు మిషన్ భగీరథ త్రాగునీరు అందగా గత మూడు నెలల నుంచి త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మహిళలు ఖాళీ బిందెలతో ప్రధాన రహదారిపై నిరసన వ్యక్తం చేశారు మా గ్రామంలో రెండు చేతి పంపులున్నాయని అందులో ఒకటి పాడైపోయిందని మరొక చేతి పంపు మాత్రమే పనిచేస్తుందని ఒకటే పోరు ఉండటం వల్ల గ్రామస్తులు తీవ్ర ఇబ్బంది పడుతున్నామని అధికారుల దృష్టికి పలుమార్లు విన్నవించినప్పటికీ పట్టించుకున్న దాఖలాలు లేవని ఆవేదన వ్యక్తం చేశారు Α, τι 2-3 πράγματα, και να δούμε, να δούμε నా పేరు ఆనంతమ్మయ్య ఉప్ప్రగూడెం పంచాయతీ గుట్టూరు మాకు గత మూడు నెలల నుండి వాటర్ రావట్లేదు సర్పంచ్ ఉన్నప్పుడు మాత్రం వాటర్ ట్యాంక్ పెట్టి పంపించారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలకు మిజలు నీరు లేవు ఏమీ లేవు ఆ చాలా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు మాకు వెంటనే నేను ఆఫీసులు స్పందించి నేను ట్యాంకు ద్వారా పంపించాలని కోరుతున్నాం కోరుతున్నాను కొత్త కూడా మాది మండలం మా గ్రామం ఉప్పురి మా మా గ్రామంలో నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకి తెలుస్తుంది ఎవరికైనా ఆఫీసు పోయి చెప్పినా కానీ మా అమ్మాతో కట్టించుకుంటా లేదు రెండు మూడు రోజులు బట్టి మీ ఆఫీస్ చుట్టూ తిరిగినా గానీ సాళ్ళ లాలేసుకొని వెళ్ళిపోతారు కనీసం నీళ్లు లేవు ఏం మేము మీ వాటి రోజున రోడ్డుకెచ్చి వచ్చేసరికి సార్లు వచ్చి మీకు నీళ్ళు వస్తాయని అంటారు కానీ సార్ మా గుర్తని నమ్మకం కుడతాను నమస్తే అందరికీ నాయకుల అందరికీ నమస్కారం మాది భద్రాద్రి జిల్లా తెల్ల మండలం కుప్పగూడెం పంచాయతీ సరే సంజారాన్ని మాకు గత మూడు నెలల కలిసి నీళ్ళ ఇబ్బంది అవుతుంది ఎంత మందిని అడిగినా కూడా ఎవరు కూడా ఇంత సాయం చేయట్లేదు ముందుకు కూడా రావట్లేదు అదైదు గంటలు ఇంత వంటలు Terima kasih telah menonton!